మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
సాధారణంగా మనం పూజ గదిని రోజు పూజ చేయడానికి ముందు పండుగల సమయంలో శుభ్రం చేస్తూ ఉంటాము. దేవుడి పూజ గదిని పూలతోనూ కుంకుమతో అందంగా అలంకరిస్తారు. అయితే దేవుడి గదిని అలంకరించే విధానంలో కొన్ని మార్పులు చేస్తే మంచిదని, పూజ యొక్క ఫలితం కూడా తప్పకుండా మనకు లభిస్తుందని మన పండితులు చెప్తున్నారు. ఆ మార్పు ఏమిటో ఈరోజు మనం తెలుసుకుందాం. దేవుడి పూజ గదిలోని చిత్రపటాలను కానీ విగ్రహాలను కానీ నీటితో శుభ్రపరిచి గంధం కుంకుమలతో వివిధ రకాల పూలతో అందంగా పూజ గదిని అలంకరిస్తారు. అయితే ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధంగా గనుక పూజగది అలంకరణలో మార్పులను చేసినట్లయితే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, ఐశ్వర్యవంతులు అవుతారు. ధనవంతులుగా అవ్వడానికి ప్రత్యేకించి లక్ష్మీదేవికి పూజ చేయనవసరం లేదు. ఇప్పుడు మనం చెప్పుకునే విధంగా చేస్తే స్వయంగా లక్ష్మీదేవియే మన గృహంలో ఉంటుంది. చాలామంది శుక్రవారం రోజు పూజ చేయడానికి ముందు పూజ గదిని శుభ్రం చేస్తారు. అయితే శుక్రవారం రోజు పూజ గదిని కానీ చిత్రపటాలను కానీ విగ్రహాలను కానీ శుభ్రం చేయకూడదని పండితులు చెప్తున్నారు. ఒకవేళ శుక్రవారం పూజ చేయాలి అని అనుకుంటే ముందు రోజైన గురువారం పూజ గదిని శుభ్రం చేసుకోవాలి. ఇలా దేవుడి గదిని శుభ్రం చేసేటప్పుడు ఏమి చెయ్యాలో, ఎలా శుభ్రం చెయ్యాలో చూద్దాం. పూజ గదిలోని చిత్రపటాలను, విగ్రహాలను శుక్రవారం తప్ప మిగిలిన రోజుల్లో శుభ్రం చేసేటప్పుడు చిత్రపటాలపై కొంచెం నీళ్లను చల్లి శుభ్రమైన కొత్త బట్టతో లేదా శుభ్రపరిచిన బట్టతో చిత్రపటాలను శుభ్రం చేయాలి. అంతకు ముందు ఉన్న కుంకుమ బొట్లు, మచ్చలు ఏమీ లేకుండా పోయేలాగా చిత్రపటాలను శుభ్రంగా తుడవాలి. ఇలా విగ్రహాలను, చిత్రపటాలను అన్నీ తీసి శుభ్రపరచాలి. తర్వాత సానా గంధపు చెక్కను తీసుకోవాలి. ప్రతి వారి ఇంట్లోనూ ఈ సానా గంధపు చెక్క ఉండాలి. ఈ రెండు వస్తువులు అనేవి దైవికమైనవి. ఈ సానపై కొన్ని నీటి చుక్కలను వేసి గంధపు చెక్కతో గడియారం తిరుగుతున్నట్లుగా త్రిప్పాలి. ఇలా చెయ్యగా వచ్చిన గంధాన్ని ఒక గిన్నెలో తీసుకొని అప్పుడు చిత్రపటాలకు గంధం బొట్లు పెట్టాలి. అయితే విగ్రహాలకు ఎలా బొట్లు పెట్టాలో కూడా చూద్దాం. చాలామంది చిత్రపటాలకు ప్రతి చోట బొట్లు పెట్టేస్తూ ఉంటారు. ఉదాహరణకు అమ్మవారి చిత్రపటానికి మొత్తం బొట్లు పెడతారు. అలా కాకుండా అమ్మవారి నుదుట ముఖం కనిపించేటట్లు పెట్టాలి. అలాగే అమ్మవారి చేతులకు, పాదాలకు, అమ్మవారు పట్టుకున్న ఆయుధాలకు బొట్లు పెడితే చాలు. ఇలా పెట్టిన తరువాత పూలమాలతో అలంకరించాలి. అయితే శుక్రవారం రోజు పూజకు ముందు గురువారం రోజు పూజ గదిని శుభ్రపరిచి బొట్లు పెట్టి శుక్రవారం రోజు పూలమాలతో అలంకరించుకోవాలి. కాబట్టి ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా గనుక మీరు పూజ గదిని అలంకరించుకున్నట్లయితే అమ్మవారి అనుగ్రహంతో పాటు ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. కుటుంబంలో అంతా సంతోషంగా ఉంటుంది.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.